శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -74, తైత్తిరీయ ఉపనిషత్తు తర్వాయి భాగం. శిక్షణ గురించి చెప్పేది శిక్షావల్లి. శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వరః మాత్రాబలం సామసంతానః ఇత్యుక్త శిక్షాధ్యాయః. వర్ణములు, సర్వములు, మాత్రలు, బలము, సామము, సంతానము అనేవి వేద అధ్యయనంలో ముఖ్యమైన ఆరు అంశాలను ఈ శిక్షాధ్యాయంలో వివరించారు. సవనం యశః సహనో బ్రహ్మవర్చసం అధా తత్సగం హితాయ ఉపనిషదం వ్యాఖ్యాస్యామః. మనకు గురు శిష్యులిద్దరకు యశస్సు, బ్రహ్మవర్చస్సు ప్రాప్తించాలని శిష్యులు కోరుకుంటూ ఉంటే గురువు మహాసింహతులను అనగా సంయోగాలు వివరించడానికి ప్రారంభిస్తున్నాడు. పంచస్వధికరణేషు అధిలోక మది జ్యోతిష మధి విద్య మధి ప్రజ మధ్యాత్మం తా మహసంహిత ఇత్యాచక్ష్యతే. గురు శిష్యుల సంయోగం ఎంతటి ఆనందదాయకము, విజ్ఞానమయము మరియు సుఖప్రదంగా ఉండాలి అన్నదాన్ని ప్రాతిపదికగా చేసుకొని జగతిలో సంయోగానికి శిక్షణ ఐదు విధాలుగా వివరింపబడింది. పృథివీ అనగా ప్రపంచము, తేజస్సు, విద్య, సంతతి, శరీరము అనే ఐదింటిని ప్రగాఢంగా ఆలోచన చేయటమే ముఖ్యమైన శిక్షలుగా చెప్పబడుతున్నాయి. అధాదిలోకం పృథివీ పూర్వరూపం ధైర్యుత్తరూపం ఆకాశ సంధి వాయుసంధానం ఇత్యాది లోకం. ఇంకా ప్రపంచం విషయానికి వస్తే పృథివీ పూర్వరూపం, ద్యులోకం ఉత్తర రూపం, ఆకాశం అనగా అంతరిక్షం, సంధి, వాయువు సంధానం. అంటే దిగువ భాగమైన భూమి, పై భాగమైన ఆకాశము రెండూ కలుసుకునే ప్రదేశం సంధి అనగా అంతరిక్షం. ఈ రెండిటిని సంధానం చేసుకున్నది వాయువు. దీనిని లోక సంహిత అంటారు. ప్రకృతిలోని అందాలను ఆరాధించటం, ప్రకృతి యొక్క మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నాన్ని చేయటం కూడా ఆధ్యాత్మిక చింతనే. అధాదిదౌ జ్యోతిషం అగ్ని పూర్వరూపం ఆదిత్య ఉత్తర రూపం అపస్సంధి వైద్యుత సంధానం ఇత్యధిజ్యోతిషం.
తేజస్సు విషయానికి వస్తే అగ్ని పూర్వరూపం, ఆదిత్యుడు ఉత్తర రూపం, జలం సంధి, విద్యుత్తు లేదా తేజస్సు సంధానం. అధాది విద్యం ఆచార్య పూర్వరూపం, అంతే వాస్తుత్తర రూపం విద్యాసంధి ప్రవచనగం సంధానం ఇత్యధి విద్యం. విద్యకు ఆచార్యుడు మొదటి రూపం, శిష్యుడు రెండో రూపం. విద్య సంధి బోధనా సంధానం అధాది ప్రజం మాతా పూర్వరూపం పితరోత్తరూపం ప్రజనగం సంధానం ఇత్యది ప్రజం. ప్రజ లేక సంతతికి తల్లి పూర్వరూపం, తండ్రి ఉత్తర రూపం. ప్రజ లేక సంతతి సంధి, జననమే సంధానం. తల్లి తండ్రి కలుసుకోవటం వలన ప్రాణం జనిస్తుంది. ఇద్దరినీ సంధానపరిచేది శారీరక సంబంధం. ప్రాణుల ఉత్పత్తి లేదా సంతతి ఉత్పత్తుల గురించిన భావన ఇలా చేయబడుతుంది. ఇదే విధంగా శరీరం గూర్చిన భావనను పరికిస్తే క్రింది పై పెదవి మొదటి రూపం, పై పెదవి రెండవ రూపం, వాటి ద్వారా ఏర్పడే వాణి లేదా వాక్ సంధి. పై దవడ క్రింది దవడ కలుసుకున్నప్పుడు సంధానించే వస్తువుగా నాలుక ఉంటుంది. వాక్కును నియంత్రించడమే ఆధ్యాత్మిక జీవితానికి మొదటి మెట్టుగా పేర్కొన్నారు ఆదిశంకరులు. ఇవి మహాసంహితలు. వీటిని తెలుసుకున్న వ్యక్తి సంతతిని, గోసంపద, బ్రహ్మవర్చస్సు అన్నాది కాలాల్లో కూడిన వాడై ఈ దేహాన్ని త్యజించిన తర్వాత ఉత్తమ లోకాలు పొందుతాడు. సశేషం.